పేరెంట్స్కి, హాస్పిటల్ యాజమాన్యానికి చెప్పడం జరిగింది. ఈ ఇన్సిడెంట్కి అంటే అబ్బాయికి ఎటువంటి ఖర్చులు ఎన్ని ఎన్ని లక్షలైనా సరే ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి మన లక్ష్మణ్ కుమార్ గారు హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఇప్పటి వరకు జరిగిన ఖర్చులన్నీ ప్రభుత్వమే భరించింది. అన్ని అన్నిటిని కూడా హాస్పిటల్ యాజమాన్యానికి చెల్లించారు. ఈ రోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే దీని తర్వాత రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ ఒకవేళ అయినా కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. నా పేరు సంపత్ కుమార్, ఎస్సీ బాయ్స్ హాస్టల్ ధరూర్ క్యాంప్ యొక్క హాస్టల్ వార్డెన్ నేను. అయితే తేదీ ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఐదు సాయంత్రం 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 రోజున అకస్మాత్తుగా ఒక ఫ్లాష్ లైట్ లాగా వచ్చి పెద్ద సౌండ్ వచ్చిందని చెప్పి పిల్లలు చెప్పారు. అది పిడుగుపాటుగా తేలింది. ఆ పిడుగుపాటులో మన ఎయిత్ క్లాస్ అబ్బాయి హిమేష్ చంద్రకి తీవ్ర గాయాల పాలయ్యిండు. అంటే అన్ని మంటలు అనుకున్నట్టుగా ఇట్లా చెస్ట్ నుంచి కాళ్ళ వరకు కూడా అన్ని గాయాలైనాయి. వెంటనే మేము స్థానిక జగిత్యాల హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. జగిత్యాలలో ఇనిషియల్ ట్రీట్మెంట్ మొత్తం ఆయింట్మెంట్ మొత్తం పెట్టారు. అయితే వైద్యుల సూచనల మేరకు కరీంనగర్ తీసుకెళ్ళడం జరిగింది. కరీంనగర్లో కరీంనగర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించిన తర్వాత వీరిని వెంటనే నిమ్స్ హాస్పిటల్కి తరలించాలని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్పిన తర్వాత వెంటనే డిఎస్డిఓ రాజ్ కుమార్ సార్ గారు మినిస్టర్ సార్ గారికి సమాచారం అందించి మినిస్టర్ సారు యొక్క పిఏ గారి సహకారంతో మేము యశోద హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఆ రోజు మినిస్టర్ గారు మరియు మినిస్టర్ గారి యొక్క పిఏ షిండే గారు ఇద్దరు మాకు రాత్రంతా మాతోనే ఉండి అన్ని అన్ని రకాల వైద్య సహాయం అందించాలని చెప్పి హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్తో మాట్లాడి మాకు ఆ రోజు బెడ్ లేకపోయినా కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి బెడ్ అరేంజ్ చేసి మమ్మల్ని అడ్మిట్ చేయించడం జరిగింది. దీనికి వెంటనే నెక్స్ట్ డే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు స్పందించి హాస్పిటల్కి వచ్చి మేనేజ్మెంట్తో మాట్లాడి ఈ హిమేష్ చంద్రకు ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా ప్రభుత్వమే భరిస్తుంది, మన ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని సహకార సహకారాలు అందిస్తాం, అన్ని రకాల వైద్య సదుపాయాలు అందిస్తాం, the best treatment అందించాలని చెప్పి హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు చెప్పిన ప్రకారమే హాస్పిటల్లో మంచి నాణ్యమైన ట్రీట్మెంట్తో మన ఈరోజు హిమేష్ చంద్ర ప్రాణాలతో బయటపడ్డాడు. ఈరోజు హిమేష్ చంద్ర ఇంత తొందరగా రికవర్ అయిందంటే దానికి కారణం మన డిఎస్డిఓ మరియు మన social welfare department Adluri Laxman Kumar గారి యొక్క ప్రత్యేక చొరవ. మంత్రి గారు ప్రత్యేకంగా కేర్ తీసుకొని ప్రతిరోజు హిమేష్ చంద్ర యొక్క హెల్త్ బులెటిన్ వాకప్ చేస్తూ ఉండేవారు. అదే అలాగే మన ఎస్సిడిడి డిపార్ట్మెంట్ నుంచి అడిషనల్ డైరెక్టర్ శ్రీధర్ గారు, అదేవిధంగా ఏడి ఏడి శ్రీనివాస్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. అలాగే S D D commissioner madam Kshitija madam కూడా వెంటనే మన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి హిమేష్ చంద్ర వాళ్ళ యొక్క పేరెంట్స్తో మాట్లాడి అన్ని విధాలుగా మన డిపార్ట్మెంట్ నుంచి సహకారం అందిస్తామమ్మా అని చెప్పి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. మేము మా యొక్క ఎస్సిడి డిపార్ట్మెంట్ యొక్క ప్రోద్బలం మరియు స- సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క పూర్తి సహకారం అందించడం వలన ఈరోజు హిమేష్ చంద్ర ప్రాణాలతో బయటపడి ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాడు. ఈరోజు హిమేష్ చంద్ర డిశ్చార్జ్ అవుతున్నాడు అంటే దానికి కారణం మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అని చెప్పి చెప్పవచ్చు.
పేరు శిరీష సార్. హిమేష్ చంద్ర అనే అబ్బాయికి గురువారము ఇరవై మూడో డేట్ నాడు హాస్టల్ జరిగింది సార్. మా ఆయన లేడు సార్, మొన్ననే ఫారెన్ పోయిండు, పదిహేనో డేట్ నాడే పోయిండు. మళ్ళా ఈ ఇన్సిడెంట్ అయినాక వచ్చిండు ఇటే లక్ష యాభై వేలు కట్టుకొని పోయిండు. మళ్ళా తర్వాత అక్కడ ఇక విజ వే- కొట్టకున్నా కానీ నా కొడుకు పరిస్థితి ఆలోచించుకొని, నా విజ ఎట్లయితే అట్లయినా, బాకీలు ఎట్లయితే అట్లయినా ఆలోచించుకొని ఆయన క్యాన్సిల్ చేసుకొని వచ్చిండు సార్. మేము కరీంనగర్లో మూడు హాస్పిటల్ తిరిగినా అని పట్టలేరు. హైదరాబాద్లో యశోద హాస్పిటల్కు రాజకుమార్ సార్ తోలుకొని వచ్చిండు. ఆయన కూడా ఆ అడ్లూరి లక్ష్మణ్ సార్కు ఇన్ఫార్మ్ చేసిండు. అందరూ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా మాకు సహకారం చేసిర్రు సార్. ఈ ఆ యశోద హాస్పిటల్లో పద్దెనిమిది లక్షలు ఖర్చు అయింది, అది పెట్టుకున్నారు. ఇంకొకటి స్కిన్ గురించి ఉంది ట్వంటీ వన్ డేస్కు, ఆ స్కిన్ గురించి కూడా ఆపరేషన్ చేయించాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు బాబు కొంచెం మంచిగా ఉన్నాడు సార్.
ఇప్పటి వరకు ఈ సంఘ ఉప్పు సత్యనారాయణ ఉప్పు సత్యనారాయణ ఇప్పటి వరకు జరిగిన ఈ పూర్తి వివరాలు అబ్బాయి తల్లిదండ్రులు, సంబంధిత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ వివరించడం జరిగింది. నేను పూర్వపర్వాలకు వెళ్ళడం లేదు, కానీ అబ్బాయి హితేష్ చంద్రకు జరిగినటువంటి మామూలు అది గాయం కాదు, పిడుగుపాటు, ప్రకృతి వైపరీత్యంతో జరిగినటువంటి సంఘటన అది. అది ఎవరిది తప్పిదం కాదు. అలాంటి సంఘటనకు తక్షణమే అక్కడ ఉన్నటువంటి జిల్లా ఆఫీసర్ రాజ్ కుమారు వెంటనే మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారి దృష్టికి తీసుకురాగానే, మానవతా దృక్పథంతో డబ్బు ముఖ్యం కాదు, అబ్బాయి ప్రాణం ముఖ్యం అని చెప్పి వెంటనే ఖరీదైన మనం అతని జీవితాన్ని నిలబెట్టే ఖరీదైన వైద్యాన్ని అందిస్తామనేది యశోద హాస్పిటల్కు తీసుకురామని చెప్పడం జరిగింది. అప్పటికప్పుడు ప్రాథమిక చికిత్సలు జరిగినప్పటికీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని రోజులైనా ఎంత ఖర్చు అయినా అని మీరు చూడకండి అని ఐదు సార్లు మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు ఐదు సార్లు ఇక్కడికి రావడము, ఇక్కడ యాజమాన్యంతో మాట్లాడము, ఆ అబ్బాయిని పరామర్శించడం జరిగింది. ఆ అబ్బాయి తల్లిదండ్రులను కూడా ఆ, ధైర్యం చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటన నేను అనుకుంటా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చరిత్రలో పద్దెనిమిది లక్షలు కట్టినటువంటి మొదటి సంఘటన నేను అనుకుంటున్నా. ఈ ఇలాంటి సంఘటన భవిష్యత్తులో ఒకవేళ జరిగితే కూడా అనుకోకుండా ఈ మంత్రి గారు ఉన్నంత కాలము హాస్టల్ విద్యార్థులకు కానీ డిపార్ట్మెంట్ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదని ఒక భరోసా మంత్రి గారు కల్పించారు. ఈ అబ్బాయికి జరిగిన ఇన్సిడెంట్ సంఘటన తర్వాత మన కమిషనర్ క్షితిజ మేడం తక్షణమే లీవ్లో ఉన్నప్పుడు కూడా వారు రావడం, వారితో పాటు అడిషనల్ డైరెక్టర్ శ్రీధర్ సార్ రావడము, ఇతర సిబ్బంది కూడా రావడము, అబ్బాయికి అబ్బాయి తల్లిదండ్రులు కూడా పాపం వాళ్ళ అబ్బాయి తల్లి తండ్రి వారం రోజుల క్రితమే సంఘటనకు వారం రోజుల క్రితమే గల్ఫ్ దేశానికి లక్షల డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళడం జరిగింది. మళ్ళీ రిటర్న్ డబ్బులు కూడా అప్పులు చేసి రావడం జరిగింది. ఆ అబ్బాయి కోసం ఆ తల్లిదండ్రులు ఎంతో ఆరాటపడుతున్న సందర్భంలో వారికి ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి మంత్రి గారు, తర్వాత అదేవిధంగా కమిషనర్ మేడంకు, ఇతర ఉన్నతాధికారులు కూడా మా అసోసియేషన్ తరఫున, social welfare department staff association తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్ నా పేరు బొల్లె శ్రీనివాస్ సార్. మాది సార్ నా పేరు బొల్లె శ్రీనివాస్, మాది మద్దూర్ల విలేజ్. నా కొడుకు ఇరవై మూడు అక్టోబర్ ఇరవై మూడు నాడు ఇన్సిడెంట్ జరిగింది. పిడుగుపాటు, మరి అది ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్తో ఎట్లయింది సార్ నాకు చూడలేదు. పిడుగుపాటు అని వచ్చేసింది సార్. సార్ దానివల్ల పూర్తిగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్స్ బాడీ అదైపోయింది, బర్న్ అయింది సార్. తర్వాత తదుపరి అనుసరణ డిఎస్డిఓ రాజ్ కుమార్ సార్ స్పందించి వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళింది సార్. అక్కడ నుండి సార్ అడ్లూరి లక్ష్మణ్ సార్కు ఇన్ఫార్మ్ చేసి మెరుగైన వైద్యం కొరకు కరీంనగర్ తీసుకెళ్ళింది సార్. అక్కడ డాక్టర్లు అక్కడ నుండి వాళ్ళ సలహా సూచనల మేరకు ఇక్కడ కాదు యశోదకు అడ్మిట్ రాయండి అని అడ్మిట్ తీసుకు అది అక్కడనే అడ్మిట్ చేయండి అని అక్కడికి అనేసరికి సార్ వెంటనే అడ్లూరి లక్ష్మణ్ సార్ స్పందించి ఎంత ఖర్చు అయినా కానీ అబ్బాయి బాగుండాలని హైదరాబాద్ యశోద హాస్పిటల్కు తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది సార్. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా కొడుకు ఈరోజు నిలబడంటే Raj Kumar sir, S D development sir, Adlu Laxman sir నా కొడుకును బతికించారు సార్. నాకే సంతోషం. నా జీవితాంతం నేను పద్దెనిమిది లక్షలు ఎంప అయ్యింది, పద్దెనిమిది లక్షలు ఖర్చు పెట్టి నా కొడుకును బతికించాను సార్. తదుపరి ఇంకొక ఆపరేషన్ చర్మంది, అది కూడా సహకరించగలరని సార్కు, డెవలప్మెంట్ ఆఫీసర్లకు పేరు పేరున ధన్యవాదాలు సార్.
మీరు మంత్రి దృష్టికి తీసుకెళ్లారా? ఆయనే స్వయంగా?
సార్ నేను రాజ్ కుమార్ సారు మంత్రి దృష్టికి తీసుకెళ్ళింది sir, S D development officer sir. దయచేసి నాకు నా కొడుకు నాకు దక్కింది సార్. ప్లస్ ఇంకొక వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకటి ఉంది సార్, స్కిన్ వేస్తా అన్నారు సార్. వారం తర్వాత వచ్చి మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్లో ఒక చర్మం సర్జరీ చేయాలి, ప్లాస్టిక్ సర్జరీ అంటారు సార్. దానికి కూడా సార్ దయచేసి వాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టి కోరుకుంటున్నా. కొడుకు ఆయన ఒకటి ఎన్నింత ఖర్చు చేసింది సార్, ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు సార్. అది కూడా దయచేసి సార్ పేరు కోరి చెప్పుకుంటున్నా సార్, ఆయనతో ఒకసారి సహాయం చేయగలరు.